ఇతర నాయకులకు, ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనడానికి విచ్చేసిన జనసేన నాయకులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న శ్రీ శ్రీనివాసులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ జిల్లా సీనియర్ లీడర్ శ్రీ ఆరణి శివకుమార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరో సీనియర్ లీడర్ శ్రీ వి బాలాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చిత్తూరు కార్పొరేటర్ గారు శ్రీ శ్రీకాంత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. న్యాయవాది శ్రీ రఘురామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో చిత్తూరు కార్పొరేటర్ శ్రీ పూర్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వైఎస్ఆర్సిపి సీనియర్ లీడర్ శ్రీ గణేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో కార్పొరేటర్ శ్రీ ఏకే రవి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సర్పంచ్ శ్రీ పవన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో సర్పంచ్ శ్రీ లోకేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షులు శ్రీ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కొద్ది క్షణాల్లో మన ప్రీతమ నేత శ్రీ pawan kalyan గారు ఈ నాయకులందరినీ సాదరంగా ఆహ్వానిస్తారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం. చెప్పండి.
శ్రీ శ్రీనివాసులు గారిని పార్టీలోకి ఆహ్వానిస్తున్న pawan kalyan గారు, శ్రీ శివకుమార్ గారు, శ్రీ బాలాజీ గారు, శ్రీకాంత్ గారు, రఘురామ్ గారు, పూర్ణ గారు, గణేష్ గారు, రవి గారు, పవన్ గారు, లోకేష్ గారు, శ్రీ శ్రీనివాసులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
జన సైనికులందరికీ మన ఆంధ్ర రాష్ట్ర జనసేన అధ్యక్షులు గౌరవనీయులు pawan kalyan గారు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి దశ దిశ నేర్పించాలని మన ముందుకు విచ్చేసిన మన అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తున్నా. సోదరులారా, దయచేసి అందరూ కూడా కొంతసేపు సమన్వయం పాటించి ఓపికగా వినాలనేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ మధ్యలో 4 రోజులకు ముందు మన ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులు జనసేన అధ్యక్షులు pawan kalyan గారిని కలవడం జరిగింది. pawan kalyan గారితో గడిపిన సమయం అంతా ప్రజల కోసం తపిస్తున్న జనసేనాది నాయకుడు pawan kalyan గారు కూడా అనేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఆయనతో గడిపిన సమయం, ఆయనతో మాట్లాడిన సమయం, ఒక్కొక్క మాట కూడా ఒక్కొక్క తూటాలాగా మా హృదయంలో గుచ్చుకున్నాయనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. టీవీలల్లా చూస్తున్నాం, ప్రసంగాలు చూస్తున్నాం. 12 సంవత్సరాలుగా జనసేన ఆవిర్భవించి అన్ని ఒడుదుడుకులు ఎదుర్కొని నేనున్నాను మీకు అని చెప్పిన ఏకైక జనసేన నాయకుడు మన అధ్యక్షులు pawan kalyan గారు అనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
సోదరులారా, పవన్ కళ్యాణ్తో గడిపిన సమయము, ఆ పవన్ కళ్యాణ్ గారి విధి విధానాలు, ఆయన ఆలోచన విధానాలు నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఎమ్మెల్యేగా ఉండి కూడా మన అధ్యక్షుల వారిని కలిసిన వెంటనే ఆయన చెప్పిన మాటలు హృదయంలో గుచ్చుకున్నాయి. అది నేను కూడా ఈరోజు మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈ రోజు నుంచి నేను జనసేన అధ్యక్షులు మన pawan kalyan గారితో నడిచేదానికి pawan kalyan గారి నాయకత్వంలో రాయలసీమను బలోపేతం చేసేదానికి నా వంతు కృషి చేస్తాననేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మన నాయకులు pawan kalyan గారిని నమ్మి మీరు ఒక్కొక్క విలేజ్లో, ఒక్కొక్క పంచాయతీలో, ఒక్కొక్క డివిజన్లో కొంతమంది ఉన్నా కూడా మీరు సైనికుల వీర మహిళలు, వీర యువకులందరూ కూడా ఆ సార్ యొక్క విధి విధానాలు మాకంటే మీకు ఎక్కువగా తెలిసిన దానివల్ల మీరందరూ కూడా ఆలోచన విధంగా ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా వెనక్కి తిరిగి చూడకుండా మేము ఉన్నాము, మాకు మా నాయకులు pawan kalyan గారు ఉన్నారు అని చెప్పి మీరు ధైర్యంగా నడిచిన మీ అందరికి కూడా మరొక్కసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే నాకు తెలుసు, ఎన్నో కేసులు పెట్టుకున్నారు, ఎన్నో ఇబ్బందులు పెట్టించారు. మిమ్మల్తో కాదు మమ్మల్ని కూడా ఎన్నో అవమానాలకు గురి చేశారు ఈ యొక్క ప్రభుత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నో అవమానాలకు గురి అయి నచ్చక ఈరోజు pawan kalyan గారి విధి విధానాలకు నేను నచ్చి నేను pawan kalyan గారి నాయకత్వంలో నేను అన్న చెప్పిన ప్రతి సూక్తిని కూడా ముందు మనసులో పెట్టుకొని మీ అందరికీ తెలియజేసి మీతో నడుస్తాననేసి కూడా ఈ సందర్భంగా మన అధ్యక్షుల వారి సమక్షంలో చెప్తున్నా. ఈ రోజు నుంచి కూడా చిత్తూరు జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ, గ్రేటర్ రాయలసీమలో 6 జిల్లాల్లో కానీ జన సైనికులకు, వీర మహిళలకు ఏది ఎక్కడ జరిగినా మేము ఉంటామనేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
ఉదాహరణకి నిన్న చిత్తూరు జిల్లాలో నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరినీ మోసగించింది, నమ్మించింది, దాంట్లో నేను ఒక బాధితుణ్ణి. మీకు అందరికి కూడా తెలుసు, రాయలసీమలో ఉన్నది 52 నియోజకవర్గాలలో, నెల్లూరులో 10 నియోజకవర్గాల్లో, 62 నియోజకవర్గాల్లో ఒకే ఒక సామాజిక వర్గానికి ఒక ఎమ్మెల్యేగా ఉంటే ఎన్నో అవమానాలకు భరించి ప్రజలు గెలిపించారు కదా అనేసి నమ్మి ప్రజలతో గడిపిన తప్ప ప్రభుత్వం నా మాటలు చెప్పింది ఒక్కటి కూడా నమ్మలేదు. చెప్పింది ఒక్క మాట కూడా పని కూడా చేయలేదు. ఒక మాట కూడా చెప్పింది చెప్తారే కానీ ఆచరణలో పెట్టిన కార్యక్రమం ఒకే ఒక్కటి కూడా లేదు. నేను ప్రత్యక్షంగా అనుభవించాను. నిన్న గంట సేపు నేను ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరించాను, రాష్ట్రానికి అంతటి కూడా. తెలుసుకోండి సోదరులారా, మన నాయకుడు pawan kalyan గారు ఆలోచన విధానం, విధి విధానాలు ప్రతి ఒక్కరికి మార్గదర్శకాలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, అన్యాయాలు అరికట్టడానికి మన అధ్యక్షుల వారు pawan kalyan గారు ఉన్నారు. వారికి మనం కొండంత బలంనిచ్చి ఇంకా ముందుకు నడిపించి pawan kalyan గారికి బ్రహ్మరథం పెట్టి ఎన్నో ఆలోచన విధానాలను నెరవేర్చాలనేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మనతో పాటు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. ఆయన ఆలోచన విధానాలు, మన అధ్యక్షుల ఆలోచన విధానాలను ఏకీభవించి మన అధ్యక్షులు ఏమి చెప్తే అది మనం చేసేదానికి, బావిలో దూకమంటే దూకేదానికి సిద్ధంగా ఉండాలనేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, నిన్న నేను జనసేన పార్టీలో చేస్తానని ప్రెస్ మీట్ పెడితే బీసీలకు, ఎస్సీలకు, బడుగు బలహీన వర్గాలకు ఇచ్చిన ఇళ్లను కూడా జేసీబీలతో కూలుస్తున్నారు. ఈరోజు నేను జనసేన విజయవాడకు వస్తే మన పార్టీ అభిమానుల ఇళ్లను కూడా స్లాబ్ లెవెల్కి వచ్చిన ఇండ్లను కూడా కూలుస్తున్నారు చిత్తూరులో. నిన్న చూసాం తిరుపతి పట్టణంలో కట్టేసిన ఇండ్లు, అపార్ట్మెంట్లు కూడా జనసేన అభిమానులు ఇండ్లు కూడా కూల్చడం జరిగింది నిన్న. ఈరోజు చిత్తూరులో జరుగుతూ ఉంది. వీటిని అన్నింటినీ కూడా రేపటి నుంచి మనం అందరం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుడిగా నిలుచుకొని మనం అక్కడ ఎదుర్కోవాలి. మన కార్యకర్తకు ఏది ఇబ్బంది జరిగిందనేసి కూడా తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో జరిగే అన్యాయాలు, అక్రమాలు మన అధ్యక్షుల వారు ఎన్నో తెలియజేశారు, అవన్నీ మనకు తెలుసు. మన అధ్యక్షుల వారికి కూడా ఇప్పుడు మన గురించి కొన్ని విషయాలు చెప్తారు. చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మీరు చేయాలనేసి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన మన నాయకులు, మన జనసేన నాయకులు pawan kalyan గారికి మనస్ఫూర్తిగా అభినందన.
రాయలసీమ ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి రాయలవారి నేల రాయలసీమ నుంచి వచ్చిన పిడుగుల్లాంటి యువతకి, వీర మహిళలకి ఓకేనా? ఇందాక శ్రీనివాస్ గారు మాట్లాడితే బాగానే ఉంది, నాకు పని చేయట్లేదు. రాయలవారి ఏలిన నేల రాయలసీమ రత్నాల సీమ నుంచి వచ్చిన నా అన్నదమ్ములకి, నా ఆడపడుచులకి, అక్క చెల్లెలకి, యువతులకి, నాయకులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు జనసేన కేంద్ర కార్యాలయం తరపు నుంచి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. అలాగే ఈరోజు పార్టీలో మన అందరికీ తెలిసిన జంగాల శ్రీనివాస్గా తెలుసు, కానీ నాకు ఆరణి శ్రీనివాసులుగా 2008 నుంచి లవ్ you.